పట్టుదల ఉంటే కాదేది అనర్హం. పార్టీ కోసం పూర్తి సమయం కేటాయిస్తోన్న ఎమ్మెల్సీ శ్రీ మేరిగ మురళీధర్ వినయ విధేయతలకే పట్టం కడుతోన్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అది సొంతం చేసుకున్న మేరిగ మురళీధర్ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి సూచనే తనకు పరమావధి. సంతోషంలో పొంగిపోవటం, కష్టమున్నప్పుడు కృంగిపోవటం తన హిస్టరీలో లేదు. వైసీపీకి లాయల్గా ఉండటం, కార్యకర్తలకు అందుబాటులో ఉండటం తనకు తెలిసిన విద్య. అందుకే అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నమ్మిన విశ్వాస పాత్రుడిగా గుర్తింపు. అందుకే ప్రతి విషయంలోనూ మేరిగ మురళీధర్కు అవకాశాలు. తను రాజకీయ నేపథ్య కుటుంబం, తను శిష్యరికం కూడా రాజకీయ అగ్ర కుటుంబమే. అందుకే మేరిగ మురళీధర్ ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగు. తను కన్న కల నెరవేర్చుతారన్న అధినేతపై విశ్వాసం. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటంలో దిట్ట మేరిగ మురళీధర్. అధినేత ఏ బాధ్యత ఇస్తే దానిని సక్రమంగా అమలు చేయటం తనకు తెలిసిన విద్య. కుటుంబంలో తండ్రి తీసుకున్న నిర్ణయంపై బిడ్డలకు కొన్ని సందేహాలు. కానీ మేరిగ మురళీధర్కు మాత్రం అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని శిరసావహించడమే తెలుసు. గూడూరులో పార్టీని పూర్తి స్థాయిలో సన్నద్ధం చేస్తున్న మేరిగ, గూడూరు నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుండి పార్టీని సిద్ధం చేస్తోన్న మేరిగ మురళీధర్, తనే స్వయంగా పర్యవేక్షణ చేస్తోన్న మేరిగ మురళీధర్ గూడూరు నియోజకవర్గంలో గ్రామ స్థాయిలో బలోపేతం విషయమై సీనియర్ల సలహాలు సూచనలు తీసుకుంటోన్న మేరిగ మురళీధర్, పార్టీ విధేయులకే మొదట ప్రాధాన్యం కల్పిస్తోన్న మేరిగ మురళీధర్ తనకు అధినేత ఎలా చెబితే అదే తన గీత. రాష్ట్ర స్థాయిలో వైసీపీ సీనియర్లలో మంచి గౌరవం పొందుతోన్న మేరిగ మురళీధర్ మంచి సౌమ్యుడిగా వైసీపీలో గుర్తింపు. పట్టుదల ఉంటే కాదేది అనర్హం అనే నైజమున్న వ్యక్తి మేరిగ మురళీధర్. అదే పట్టుదలతో ముందుకు వెళ్తోన్న మేరిగ మురళీధర్ రేపటి విషయమేమో కానీ వైసీపీ అధినేత చెప్పిందే వేదం, అదే తనకు రహదారి. ఆ రహదారే రేపటికి రాజమార్గం.